Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే ఉల్లగడ్డ క్యాప్సికమ్తో అయితే కర్రీ చేస్తున్నామండి. ఇది రైస్, చపాతీ దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది. ఇందుకోసం 3 ఉల్లగడ్డలను ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. క్యాప్సికము, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ప్యాన్లో, ఈ బాండల్లో ఉల్లగడ్డలు ఉడకబెట్టాను, అందువల్ల అట్లా ఉంది. దానికి కూడా కామెంట్ పెట్టబాకండి, ఓకేనా? ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత, పోపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికము, టమోటా ముక్కలు రెండు వేసుకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే కాస్త పసుపు, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చపాతీకి అయితే మంచి కాంబినేషన్ అండి. సాల్ట్, పసుపు వేసి యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి కలుపుకొనేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి. చూసారా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. సారీ, ఉల్లగడ్డలు యాడ్ చేసేసుకోవాలి. ఉల్లగడ్డలు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి. కారం వేసుకోవాలి. ఒకసారి కలిపేసి మన గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి బాగా. చూసారా, 5 మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, కన్ఫర్మ్గా మీకు నచ్చుతుంది. లాస్ట్ కొత్తిమీర చల్లేసుకొని కలిపేసి దించేసుకోవడం అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.